రాష్ట్ర ప్రభుత్వంలో అవినీతి జరిగితే దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేయకుండా కేటీఆర్ మీడియాతో ఎందుకు మాట్లాడారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. అవినీతి ఆరోపణలు నిజమా కాదా అని తేల్చాల్సింది దర్యాప్తు సంస్థలేనని స్పష్టం చేశారు. మీడియాలో హైప్ కోసమే కేటీఆర్ ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ BRS మధ్య స్వల్ప విభేదాలు వచ్చినప్పుడు ఇలా మీడియా ముందుకు వస్తారని బండి సంజయ్ ఎద్దేవా చేశారు. రెండు పార్టీల మధ్య సఖ్యత కుదిరిన వెంటనే ఆరోపణలను పక్కన పెట్టేస్తారని అన్నారు.
జరిగితే నువ్వేం చేయాలి? ఫిర్యాదు చేయి. మరి బీజేపీ ఎందుకు తిడతావు? ఎప్పుడు పేపర్లు ఉండాలి, సోషల్ మీడియాలో ఉండాలి, పేపర్లు ఉండాలి. కేటీఆర్ కన్నా వ్యక్తి గదే ఎప్పుడు పేపర్లు కనబడాలి, సోషల్ మీడియాలో గంటికి ఆడికే మళ్ళీ వనికేయడు. బీజేపీ కాంగ్రెస్ ఒకటి అట, నా పేరు తీసుకున్నది అలా. మీ కుటుంబమును కాంగ్రెస్ పార్టీ ఒకటి, మీ కుటుంబము కాంగ్రెస్ పార్టీ ఒకటి. ఇవాళ ఓటు నోటు కేసు అంటున్నారు ఇవాళ BRS పార్టీలు. మీ ప్రభుత్వం ఉన్న రోజులు ఎప్పుడన్నా ఓటు నోటు కేసు ప్రస్తావన తీసిండ్రా ఎప్పుడన్నా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి ఏం చేస్తున్నది? ఫోన్ ట్యాపింగ్ కేసు ఏడమైంది, కాళేశ్వరం కేసు ఏడమైంది, డ్రగ్స్ కేసు ఏడమైంది. ఇవాళ FTL భూములకు సంబంధించి అలా దాదాపు 50-52 చెరువులు ఈ కేసీఆర్ కుటుంబమే అన్యాక్రాంతం చేసింది, అవినీతి పాల్పడదని చెప్పి అంటున్నారు. మరి దాని మీద విచారణ ఎందుకు అవుతలేదు? అసలు 6 గ్యాన్లు ఎందుకు మాడతలేరు మీరు? ఇది కేవలం వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్. సరే, నిన్నేదో కొంచెం చెదిరినట్టున్నది ఈ దోస్తానా. ఇక మళ్ళీ ఇప్పుడు కేటీఆర్ కామెంట్ చేసింది కదా, మళ్ళీ దోస్తాను కూడా చూసుకుంటారు ఇక.